అరుణవ్వ ఉండబడికే ఆ కన్న తండ్రి వీనవాడి ఇయ్యా ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనో,
ఎక్కడెళ్ళిపోతువయ్యా ఓ నాయనా,
ఓ నాన్న యాదయ్యా యాదయ్యా,
మా నాయనా యాదయ్యా యాదయ్యా,
తల్లి రావ కన్న తల్లి తారవ్వా,
ఈ తల్లి రావ కన్న తల్లి సారవ్వా,
ఎక్కడెళ్ళిపోతిరే ఓ మాయో,
మీరు ఎక్కడెళ్ళిపోతురమ్మా ఓ నాయనా,
ఈ బంగారు ఒక వల్ల నా తల్లిరో,
మీది బంగారు మోకం వల్ల నా తల్లిరా,
బండల్ల పాలు వేసి ఓ బాబు,
ఈ బండల్ల బాలి ఓ బాబు,
మీది సక్కారి మోకమే ఓ నాయనో,
నీది సకారి మోకం అయ్యా ఓ నాయనా,
చెక్కల్ల పాలు వేసి ఓ బాబు,
ఈ చెక్కల్ల బాలి ఓ బాబు,
మీరెళ్ళి పోతిరానే నావా,
ఇయ్య మీరెళ్ళి పోతురానే నా తల్లిరా,
ఏడాది కొక్కనాడే నా తల్లిరా,
ఇయ్య ఏడాది ఒక్కనాడే నా తల్లిరా,
బతుకమ్మ పండుగ అత్తే యాదయ్యో,
ఇయ్య బతుకమ్మ పండుగ అయ్యా,
ఓ నాయనా, నా బిడ్డ ఉన్నదాని నా తల్లిరా,
ఇయ్య నా బిడ్డ ఉన్నదాని నా తల్లిరా,
పండుగ తోలికచ్చి నా తల్లిరో,
నన్ను పండుగ కచ్చి నా తల్లిరా.
ఓ నాన్న యాదయ్యా, ఓ తల్లి తారమ్మా, ఈ ఏడాది కొక్కనాడు బతుకమ్మ పండుగ అత్తే నా బిడ్డ అరుణవ్వ ఉన్నది, నా అల్లుడు కనకయ్య ఉన్నాడా అని పండుగకు పది రోజుల ముందుగానే తీసి కట్టుకోని
అరే
నా బిడ్డ నా అల్లుడు ఇంటికి వచ్చిందాని ఇలా ఎల్లువాను ఉంటే ఎల్లువాను ఉంటే చీర పెడితే అయ్యో, ఎల్లువాను లేకుంటే కనువు చేతులు పెట్టి కళ్ళు పట్టుకుందు.
ఎల్లువాను ఉంటే ఎల్లువాను ఉంటే చీర పెడుతువైనా, ఎల్లువాను లేకుంటే కనుమ చేతుల పెట్టి కాలు పట్టుకుందు.
బతుకమ్మ పండుగ
బతుకమ్మ పండుగ పండుగ తెరనానా నాన్న వస్తాడని అవ్వ వస్తాడని బస్సు తవ్వాలైనా బండి తవ్వాలైనా నన్ను చూడు అని మీరు తిరయమ్మా, బిడ్డ రావే వీడు, బిడ్డ రావే అరణవ్వా, అల్లుడా కనకయ్యా నేను పోతానున్నా, బాబు లేడు అని అవ్వలేదు అని అది కచ్చిన నాడు తేరుకాడ చిలకల్లా మోకాన కొంగు కొంగు పెట్టే బిడ్డ ఈడ ఒకే బిడ్డ.
పండుగ తేనానా నాన్న వస్తాడని అవ్వ వస్తాదని బస్సు తవ్వాలైనా బండి తవ్వాలైనా నన్ను చూడు అని మీరు పోతే అవ్వో బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే అరుణవ్వా, అల్లుడా కనకయ్యా నేను పోతా ఉన్నా, బాబు లేడు అని అవ్వలేదు అని ఆవి కచ్చిన్నాడు తేలికాడ తెలికల్లా మోకాన కొంగు కొంగు పెట్టి వీటో ఏడో ఒకే వీటో ఓ నాన్న యాదయ్యా, నా తల్లి తారవ్వా, నా ఒక్క బిడ్డ అరుణవ్వ ఉన్నదాని నన్ను పెట్టుకొని సాదుకున్నవే బాబు. ఏదన్నా కట్టగాన వస్తే నా బిడ్డకు కట్ట వచ్చిందని నాకు ధైర్యాలు ఎప్పుడే అవ్వా.
ఆ
ఇయ్యా కష్టం వస్తే అవ్వా ఎవరున్నారని ఎవలతోని నేను నేను చెప్పుకుందు.
కష్టమత్తయ్యవ్వా ఎవరు ఉన్నారని ఎవరితోని నేను నేను చెప్పుకుందు.
ఓ కొడుకా కనకయ్యా, కోడలా లక్ష్మి, నా కొడుకా నరసింహులు, ఓ కోడలా కోమలవ్వ,
కలవ.
ఓ కోడలా కలవ్వ, నా కొడుకా రాజు, కోడలా ఉమవ్వ, నా కొడుకా శ్రీకాంతు, కోడలా నాగమని నేను పోతున్నరా అయ్యా.
ఆ
అయ్యా నలుగురు కొడుకులాని ఓ నానా,
నాకు నలుగురు కొడుకులాని మోనాయనా.
నాకు నలుగురు కొడుకులు ఒక్క బిడ్డలాని మమ్మల్ని ఒళ్ళు పెట్టుకొని సాదుకున్నవే బాబు. ఏదన్నా కట్టగాలం వస్తే నా కొడుకులకు కోడళ్లకు కట్టం వచ్చిందని మాకు తగినాలి ఎప్పుడే అయ్యా. ఓ మామ యాదయ్యా, ఓ తాతారవ్వ, మమ్మల్ని కోడలు లెక్క చూసుకోలేదు, మమ్మల్ని కన్న బిడ్డలు లెక్క చూసుకున్నావు మావా. నువ్వు ఆరు నెలల మంచాల పడ్డ నిన్నరుసుకుందు, నిన్ను ఏడాది మంచాల పడ్డ నిన్నరుసుకుందు. ఇవాళ ఎవరికేమి చెప్పి ఎవలోక వెళ్ళేదే మావయ్యా. ఇయ్యా కొడుకరారా కొడుకా, కొడుకనే కనకయ్యా, కోడలా లక్ష్మి, నా కొడుక నరసింహులు, కోడలా కలవ్వా, నా కొడుక రాజన్న, కోడలా ఉమవ్వ, కొడుకరారా శ్రీకాంతు, కోడలా నాగమణి, నేను పోతా ఉన్నా.
కొడుకరా రా కొడుకు, కొడుకనే కనకయ్యా, కోడలా లక్ష్మి, నా కొడుక నరసింహులు, కోడలా కలవా, కొడుకరా రాజన్న, కోడలా ఉమ్మవ్వ, కొడుకరా శ్రీకాంతు, కోడలా నగవాణి, నేను పోతానున్నా.
నా ఒక్క బిడ్డ అరుణమ్మ ఉంటుంది కొడుకా, మీ నలుగురు తోడ మీ ఒక్క చెల్లె ఉన్నది కొడుకా. అవ్వలేదా అని అయ్యలేదా అని బతుకమ్మ పండుగ వచ్చిన్నాడు పండుగ పబ్బాలు వస్తే అవ్వగారి ఇల్లాని ఆశపాడి బిడ్డ మీ ఇంటికత్తే అయ్యలేడు అని అవ్వలేదు అని ఎల్లగొట్టకుంది.
అవ్వగారి ఇల్లాని ఆశపాడి బిడ్డ నీ ఇంటి గడ్డ అయ్యలేడు అని అవ్వలేదు అని ఎల్లగొట్టాకుండ్రి ఎల్లువాడు ఉండే చీరపెట్టుడు కొడుక, ఎల్లువాడు లేకుంటే కరువు చేతుల పెట్టి మీరు కాళ్ళు పట్టుకోండి.
ఎల్లువాను ఉంటే చీరబెట్టు కొడుకా, ఎల్లువాను లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకొని ఓ కొడకా కనికయ్యా, కోడలా లక్ష్మి, కొడకా నరసింహులు, కోడలా కలవ్వ, నా కొడకా రాజు, కోడల ఉమవ్వ, నా కొడకా శ్రీకాంతు, కోడలా నాగమని నేను పోతున్నా. మీ ఆడిబిడ్డ వత్తది కోడల్లారా, ఈ ఆ చెల్ల లెక్క మీరు ఆడిబిడ్డను చూసుకొని ఎడమ చేత వీడు కొట్టకుంది బిడ్డ, ఎంగిల్లోట కోడళ్ళు బిడ్డ తిట్టాకుంది.
పిల్లలెక్క మీరు ఆడబిడ్డను చూసుకోండి. ఎడమ చేత బిడ్డలాల కొట్టకుండ్రి బిడ్డలాల, ఎంగిలోట కోడళ్ళు బిడ్డలు తిట్టాకుండ్రి.
నేను ఉన్నా నాటి నాటి పోలే కొడుకు చెల్లెలు చూసుకొని
నేను ఉన్నా నాతోలే నాటు వాళ్ళ కొడుక పిల్లలు చూసుకోండి.
ఓ బిడ్డ ఆడవా, మీ నలుగురు అన్నగాళ్ళు ఉంటాను బిడ్డ, అయ్యలేడా అని అవ్వలేదా అని నువ్వు ఇంటి తోలు మరో ఒక బిడ్డో, నేనున్న నాటి ఓల మీరు ఐదుగురు కలిసి ఉండే బిడ్డ.
అయ్యయ్యో
ఓ మనవరాలా కృష్ణవేణి, ఓ తాతయ్యా, ఎన్నడన్న నీ వేడి కత్తే నా బిడ్డ బిడ్డ వచ్చిందా అని మమ్మల్ని అరుచుకొని పంపిస్తూ తాత, ఇవాళ ఎవరున్నారా అని ఎవరు వినమ్మన్నవే తాతయ్య. ఇయ్యా మనవరాలా కృష్ణవేణి, నేను పోతా ఉన్నా, తాత లేడు అని అమ్మ లేదు అని తొవ్వ మరవాకుంది
మనవరాల కృష్ణవేణి, నేను పోతాయున్నా, తాత లేడు అని అమ్మ లేదు అని మరవాకుండి.
మనవరాలా వైశాలి.